నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరూ చాలా పెద్ద సా సాహిత్యవేత్తలు. నేను వాళ్ళ లెవెల్లో మాట్లాడలేకపోయినా తెలుగు నా మాతృభాష కాబట్టి నాకు ఒక విశిష్టమైన గౌరవం లభించింది. వాళ్ళ నా గురువుగారైన లక్ష్మీప్రసాద్ గారు, ఆయన నాకు తెలుగు నేర్పలేదు, హిందీ నేర్పారు. ఆయన ఆయనతో పాటు వేదిక మీద కూర్చోవటం నాకు చాలా గర్వకారణం. ఇలాంటి అవసరం, ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు చిట్టెం రాజు గారికి ధన్యవాదాలు. భారతదేశంలో ఎడ్యుకేషన్ సిస్టంలో త్రీ లాంగ్వేజ్ ఫార్ములా పెట్టిన కాడి నుంచే దేశం మొత్తం మీద అట్లీస్ట్ సౌత్ ఇండియన్ స్టేట్స్లో మనుషులు ఇంగ్లీష్, హిందీ వాళ్ళ మాతృభాష మూడు భాషలు నేర్చుకుంటున్నారు. ఉత్తర భారతదేశంలో ఎక్కువగా స్కూల్స్లో ఇంగ్లీష్, హిందీ, సాంస్క్రిట్ తీసుకుని ఆ త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని వాళ్ళు పాటించారు. దేశం బయట ఎక్కడైతే స్కూల్స్ ఉన్నాయో త్రీ లాంగ్వేజ్ లేదు, టూ లాంగ్వేజ్ కూడా లేదు, నార్మల్లీ సింగిల్ లాంగ్వేజ్ ఫార్ములా. కొన్ని స్కూల్స్లో ఎవరైనా ఫారెన్ లాంగ్వేజ్ నేర్చుకుంటే ఎక్కడైనా స్పెషల్ లాంగ్వేజ్ స్కూల్స్కి వెళ్తే, లేకపోతే వాన్ గార్డ్ మ్యాగ్నెట్ ప్రోగ్రామ్స్ హ్యూస్టన్లో ఉన్న స్కూల్స్ లాంటివి ఉంటే స్పానిష్, ఒక్క స్కూల్లో పూర్తి హ్యూస్టన్లో హిందీ నేర్పుతున్నారు. ఒక తెలుగు సాహితీ సదస్సుకి వాళ్ళ ఇక్కడ మన దగ్గర యాభై మంది ఉన్నారు ఈ హాల్లో. నార్మల్గా ఏ బాలీవుడ్ షో అయినా హ్యూస్టన్లో కానీ డాలస్లో కానీ పదివేలు తక్కువ మంది ఉండరు. కాకపోతే this is only a reflection of who we are as a people. So మన ప్రయారిటీస్ ఏంటి? ఇప్పుడు ఈ ఆడియన్స్లో కూడా సెకండ్ జనరేషన్ అమెరికాలో పుట్టిన పిల్లలు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. పిల్లలు వచ్చి పాట పాడారు, అది చాలా మంచిది. కాకపోతే ఎంతమంది మన పిల్లలకి తెలుగు వచ్చు, తెలుగు భాష వచ్చు, తెలుగు చదవగలరు, రాయగలరు, మాట్లాడగలరు అనేది అదొక ప్రశ్న. చిట్టెం రాజు గారు ప్రపంచ భాషగా పురోగమించాలని చెప్పి తెలుగుకి అన్నారు. కాకపోతే ప్రపంచం మొత్తంలో భాష అనేది ఒక ఎకనామిక్ ఇన్స్ట్రుమెంట్, ఒక ఎకనామిక్ టూల్ కింద మిగిలిపోయింది.
ఇంట్రిన్సిక్ వాల్యూ అనేది భాషకి అది క్షీణిస్తూ ఉంది. మనుషులు కనుక ఇంగ్లీష్ నేర్చుకుంటా ఉంటే దాని ఎకనామిక్ వాల్యూ అండ్ ఇంపార్టెన్స్ వల్లే ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. హిందీ నేర్చుకుంటున్నారు, ఎకనామిక్ ఇంపార్టెన్స్ వల్లే నేర్చుకుంటున్నారు. భారతదేశంలో ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళి అక్కడ ఉండగలిగి అక్కడ పని చేయగలగాలంటే మిగతా భాషలు నేర్చుకోవాలి కాబట్టి నేర్చుకుంటున్నారు. తెలుగు ప్రపంచ భాషగా మారాలంటే తెలుగు విత్ ఇన్ ఇండియాలోనే, భారతదేశంలోనే దాని స్థాయి పెరగాలంటే ఈ రోజులో దానికి ఎకనామిక్ ఇన్సెంటివ్స్ కానీ, ఎకనామీతో లింకేజెస్ కానీ అవి కనుక క్షీణిస్తే భాష కూడా క్షీణిస్తుంది. ఇది ఈ తరం, this is a leitmotif of this age. అలాంటప్పుడు క్వశ్చన్ ఏంటంటే లిబరల్ ఆర్ట్స్ కానీ, సాహితీ కానీ, సాహిత్యం కానీ దాని ఇంపార్టెన్స్ ఎడ్యుకేషన్ సిస్టంలోనే తగ్గుతూ ఉంది. అందరూ కనుక కంప్యూటర్ కోడ్ రాయటం మొదలెడితే మన సంస్కృతి ఏమవ్వాలి, నెక్స్ట్ జనరేషన్కి మనం కోడ్ రైటింగ్ స్కిల్సే పాస్ ఆన్ చేస్తామా అనేది మనం ఆలోచించవలసిన విషయం.